గుంటూరులోని నాయుడుపేట ఐదో లైన్ నందు వోల్క్స్ ఫాంటమ్ ఐపీ సొల్యూషన్స్ ప్రైవేట్ లిమిటెడ్ వారు customized bed without fasteners launching కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా joint director of industries Madan Mohan Shetty మరియు రిటైర్డ్ ఇన్సూరెన్స్ ఎం ఆనందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆనందరావు మీడియాతో మాట్లాడారు. ప్రజలందరికీ అతి తక్కువ ధరలో అందరికీ ఉపయోగపడే విధంగా కస్టమైజ్డ్ బెడ్ తయారు చేశామని, దీని రకాలు పేటెంట్ హక్కులు కలిగి ఉన్నవని, దీని వలన ఎటువంటి వెన్నెముక సమస్యలు ఉండవని తెలియజేశారు. ఈ బెడ్ యొక్క ప్రత్యేకత ఒక నిమిషంలో ఈ బెడ్ ని బిగించుకోవచ్చు మరియు ఊడతీయవచ్చు. ఈ బెడ్ తోపుడు బండ్లలా కూడా ఉపయోగపడుతుంది. ఈ బెడ్ ని ఎక్కడికైనా సింపుల్ గా తీసుకుపోవచ్చని తెలిపారు. ఈ సందర్భంగా మదన్ మోహన్ శెట్టి మాట్లాడుతూ ఈ బెడ్ ని బిజినెస్ చేసుకోవాలని వారు ముందుకు వచ్చి మరింతగా ప్రజలకు చేరువ చేయాలని, ప్రతి ఒక్క పేదవాడికి అతి అతి తక్కువ ధరలో కూడా ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ బెడ్ ని తయారు చేసిన ఆనందరావుకి అభినందనలు తెలిపారు.
అయ్యే వాడుకుంటే వీలుగా ఉంటాయి. ఆ మనిషి అవసరాన్ని బట్టి అవి పట్టుకెళ్ళచ్చు, క్యారీ చేసుకెళ్ళచ్చు. దీనికి రూఫ్ చేశాను. రూఫ్ దీంట్లో ఇది అవసరం లేనప్పుడు ఇట్లా పడుకున్నప్పుడు ఈ రూఫ్ అవసరం లేనప్పుడు ఇట్లా ఉంచేసుకోవచ్చు. ఎప్పుడన్నా వాళ్ళకి అవసరమైనప్పుడు చలిగాలికి మంచికి మాదిరి వర్షానికి ఇంచుమించుగా క్యారీ చేసేస్తారు. ఇట్లా ఈ పక్కన చిన్న బోర్డు పెట్టుకుంటే మనకి అవుతుంది. ఎక్కువ వీల్స్ ఎందుకంటే ఎక్కువ హైట్ కోసమే అవుతాం, రోడ్డు మీద కూడా వేసుకోవచ్చు. బహు తక్కువ ఖరీదు ఇది, ఒక ఆరు వేలు
ఇదేంటంటే ఇంకా వాళ్ళు ఇంకా అవసరం లేదు.
అవసరం అవసరం
చాలా మందికి రోగాలకి ఇది లేదు అనమాట. అది అడ్జస్టబుల్ బెడ్ అంటే ఆన్లైన్ లో చూస్తే వేలు ఉంటుంది.
చేసుకుంటున్నాను. పాప కూడా ఎంఫార్మసీ సార్.
ఓహో, ఓకే.
సార్ సార్ చూడండి
ఓ ఆనందరావు ఇదే అద్భుతమైన మనిషి ఈయన. ఆయన ఇంకా కొత్త కొత్త ఇన్వెన్షన్స్ చేసి
అందులో
సార్. సార్ చూడండి
కలిపాడు. రవికుమార్ గారు మెయిన్
సార్.
మా డైరెక్టర్ సార్, మేనేజింగ్ డైరెక్టర్.
డైరెక్టర్ గారు. సంతోషం, మీకు thanks చెప్పాలి. ఎందుకంటే ఈ సమాజంలో ఆ ఇటువంటి కొత్త తరహా విషయాల్ని మీరు తీసుకెళ్తున్నారంటే అసలు
రిటైర్డ్ ఎంప్లాయీ అండి, యునైటెడ్ ఇండియా ఇన్సూరెన్స్ కంపెనీలో రిటైర్డ్ ఎంప్లాయీని. పేదలకి, మెయిన్గా పేదలకి వాళ్ళ అవసరాల నిమిత్తం ఒక ఇన్స్ట్రుమెంట్, ఒక మంచం ఒకటి డిజైన్ చేయాలి చేయాలనే ఉద్దేశంతో ఎంతో కష్టపడి ఈ మంచాన్ని రూపొందించాను. ఇది మంచమే కాదండి, చాలా రకాలుగా ఉపయోగిస్తారు. మీకు డెమాన్స్ట్రేషన్లో చెప్తాను. పేదల యొక్క అవసరాలు, వాళ్ళ యొక్క ఆర్థిక పరిస్థితిని మెయిన్గా దృష్టిలో పెట్టుకుని దీన్ని నేను డిజైన్ చేయడం జరిగింది. ఇది ఇది పేదలకి ఎక్కడికన్నా కావాలంటే తీసుకుని పోవచ్చు. తక్కువ బరువు ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటుంది, తర్వాత లాంగ్ లైఫ్ ఉంటుంది, డ్యూరబిలిటీ, లో కాస్ట్, తక్కువ ఖరీదు ఉంటుంది, ఈజీగా క్యారింగ్ తీసుకుపోవచ్చు. దీని మీద ఒక రూఫ్ కూడా సెట్ చేశాను. అంటే పొలాల్లో రైతులు పడుకుంటానికి, సంచార జాతులు, పూర్ పీపుల్స్, అనాథలు, ఆర్ఫన్స్, ఫుట్పాత్ మీద పడుకున్న వాళ్ళకి, వాళ్ళందరికీ అవసరాల నిమిత్తం దీని మీద ఒక రూఫ్ కూడా డిజైన్ చేశాను. అది డెమాన్స్ట్రేషన్లో కూడా అది కూడా చూపిస్తాను. అది కూడా ఈ బెడ్ కన్నా లోగే ఫోన్ చేసుకుని తీసుకుని వెళ్ళడానికి వీలుగా ఉంటుంది. ఈ ఈ బెడ్ ఎనీ ప్లేస్ ఎక్కడన్నా వాడుకోవచ్చు. డాబా మీద వేసుకోవచ్చు, పొలాల్లో వేసుకోవచ్చు, రోడ్ల మీద వేసుకోవచ్చు, కొండల్లో వేసుకోవచ్చు, ఏ ప్రాంతం అయినా సరే ఇన్స్టాల్ అవుతుంది ఇది. దీనికి లారీ డ్రైవర్స్కి వాళ్ళ యొక్క మెయిన్ స్ట్రక్చర్ని పక్కన.
ఈరోజు ఈ యొక్క ఇన్నోవేటివ్ అడ్జస్టబుల్ బెడ్ని లాంచ్ చేయడం అంటే టెక్నాలజీని ఆయన పేటెంట్కి అప్లై చేశాడు. ఆ టెక్నాలజీని లాంచ్ చేయడం నా ద్వారా ఎంతో సంతోషము. యాక్చువల్గా మెయిన్గా మా మదరు ఇరవై ఒకటో తేదీ కాలం చేశారు, అంటే స్వర్గస్థురాలైనారు. ఆమెకు ఈ ఫ్రాక్చర్ అయిపోయింది అనమాట. ఫ్రాక్చర్ అవ్వడం వల్ల ఎక్కువ కాలము బెడ్ మీద పడుకోవడం వల్ల బెడ్ సోర్స్ వచ్చినాయి. అంటే నేను నలభై తొమ్మిది రోజులు ఉండి సేవ చేయడం జరిగింది. జస్ట్ నేను ఇంకా డ్యూటీ పరంగా రిటైర్మెంట్ పీరియడ్లో నా ఇంక్రిమెంట్స్ అవన్నీ శాంక్షన్ చేసుకోవడం కోసం జాయిన్ కావడం జరిగింది. ఆ ఈ పదహైదు రోజుల్లో నెక్స్ట్ పర్సన్ దాన్ని సరిగ్గా చూసుకోవడం వల్ల బెడ్ సోర్స్ డెవలప్ అయ్యి ఆమెకు చాలా పెయిన్గా కష్టపడి చనిపోయింది. బట్ యాక్చువల్గా ఈ ఈ యొక్క విషయం కూడా నేను సుధీర్తో డిస్కస్ చేయడం జరిగింది. దీన్ని నేను కొని మా మదర్కి వాడదాము అని అనుకునే లోపల ఇక్కడ ఇక్కడ ప్రోగ్రామ్ జరిగిన తర్వాత కొని వాడదామనే లోపల ఆమె చనిపోవడం జరిగింది. సో ఇది ప్రజలకు అందుబాటులో ఉంటే ఆ గాలి ఈజీగా వస్తుంది కింద నుంచి.
Mohan sir, general manager, district industry centre, మన ఇక్కడ చీఫ్ గెస్ట్గా ఇన్వైట్ చేయగానే యాక్సెప్ట్ చేసినందుకు first of all very much thank you sir. ఇంత సార్ బిజీ స్కెడ్యూల్ ఉన్నారంటే ఈ వీక్లో I feel like ఆయనకు వన్ మినిట్ కూడా టైం లేదు. సో ఇంత బిజీ స్కెడ్యూల్లో కూడా నేను అడగగానే యాజ్ an okay you are doing for M S M E గురించి ఈ కాన్సెప్ట్స్లో ఆయన ఉండటం వల్ల నన్ను అర్థం చేసుకొని, and at the same time మన ఆనందరావు గారు ఇన్వెంటర్, ఆయన కనిపెట్టిన ఇన్నోవేషన్ని టైం తీసుకొని ఇన్నోవేషన్ విని మొత్తము అంటే ఎంత టైం స్పెండ్ చేయడం I really didn't expect అండి. It's really appreciated sir, మీరు మా ఆహ్వానం మన్నించి వచ్చినందుకు.
లేదు, to involve.
Yes yes sir yes sir. And so ఇప్పుడు చెప్పాలంటే we are from Volks Phantom I P Solutions Private Limited company అండి. సో మన మేనేజింగ్ డైరెక్టర్ గారు రవికుమార్ గారు ఉన్నారు ఇక్కడే. సో నేను వచ్చేసి ఇక్కడ కంపెనీలో attorney. So most like intellectual property rights మీద డీల్ చేస్తుంటాను, patents, trade marks, copy rights, designs and geographical indications. So ఇప్పుడు ఇక్కడ మెయిన్ మోటివ్ వచ్చేసి మన ప్రోడక్ట్ లాంచ్ అయితే జరుగుతుంది మన మదన్ మోహన్ సార్ చేతుల మీదుగా. లైక్ పేటెంట్ అయితే రావడం జరిగింది. It's like మీకు అందరికీ తెలుసు పేటెంట్ అనేది చిన్న విషయం.